హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీళ్ళని చూస్తుంటే నాకు ఎట్లా అనిపించింది అంటే, మొన్న మురుడేశ్వర్లో ఒక అతన్ని కలిశాను నేను. ఆయన కెనడాలో రెండు లక్షల యాభై వేల జీతం మొదలుపెట్టి ఓన్గా కేరళలో ఏడు డాగ్స్ పెంచుతున్నాడంట.
Okay,
కేరళ ఊటీ అన్నాడు అతను. అతని నంబర్ కూడా మీకు పంపిస్తాను. ఇన్ కేస్ మీకు నచ్చితే ఆయనను ఫాలో కండి, లేదా అతనితో డీటెయిల్స్ తీసుకోండి.
sure,
నేను ఎందుకు అంటున్నా అంటే, ఇది ఆయన రెండు లక్షల యాభై వేల జీతం మొదలుపెట్టి ఇప్పుడు వచ్చిన అన్ఎంప్లాయ్ ఉన్నాడు. ఒకవేళ అతను ఏమైనా మీకు యూజ్ అవుతాడు, మీరేమైనా ఎంప్లాయ్ ఇస్తారేమని నా డౌట్ డౌట్ అంతే. ఎందుకంటే మీరు పెట్స్ మీద ప్రేమ చూపిస్తున్నారు కదా, ఆయన ఏ పెట్స్ మీద చూపించారంటే ఏ పెట్స్ మీద చూపించారంటే మీకు చెప్పనా?
చెప్పండి.
వద్దు చెప్పను. నా యూట్యూబ్ ఛానల్ లింక్ పంపిస్తా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much. My family in Bengaluru. బెంగళూరే కదా ఇది. అన్నయ్య వదినమ్మలు, నేను Mahesh education for you Telangana నుంచి వచ్చిన.
Good morning.
నాది గద్వాలు, నేను గట్టులో లెక్చరర్గా పనిచేస్తా. నా యొక్క థీమ్ ఏంటంటే ఓన్లీ ఎడ్యుకేట్ చేయడం మాత్రమే. ఇప్పుడు మీరు నాకు ఎట్లా కనిపించారంటే ఫ్యామిలీస్ మంచిగా ఇప్పుడే కొత్తగా పెళ్ళైనట్టు కనిపించారు. అసలు మీరు ఎందుకోసం వచ్చారు, ఈ డాగ్స్ని ఎందుకు పట్టుకొచ్చారు, మీ కథ ఏంది, మీరు ఎంప్లాయీలా ఏంటిది, మీ బిజినెస్సా లేకపోతే ఏంటిది? షార్ట్ కట్కు ఐదు నిమిషాల, మీరు ఒక రెండు నిమిషాలు, మేడం ఒక ఒక నిమిషము, రెండు నిమిషాలు, నిమిషం, మీ ఇంట్రడక్షన్ అంతే. రైట్, స్టార్ట్.
ఏమి రాదు, హిందీలో చెప్తుందంతే.
ఇందులో కూడా చెప్పాలి, మనది ఆల్ ఓవర్ వరల్డ్ యూట్యూబ్. ఆ స్టార్ట్ అనే ఫస్ట్ మీరు
నా పేరు దీపక్ రాజ్, ನಾನು ಬೆಂಗಳೂರವನು. ಇವಳು ನನ್ನ ಹೆಂಡತಿ.
మీరు మీ పేరు మీరు చెప్పండి.
ಪರ್ಜನ್ಯ ಗೋಖಲೆ ನನ್ನ ಹೆಸರು.
మీరు
ಹಾಯ್, ನನ್ನ ಹೆಸರು ಶೇಷನ್ ಅಂತ, ಆ, ಪಕ್ಕಾ ಬೆಂಗಳೂರಿಯನು, ಹುಟ್ಟಿದ ಮೈಸೂರು.
అమ్మా మీరు
ನಾನು ಸ್ವಾತಿ,
డిజిగ్నేషన్ అండ్ క్వాలిఫికేషన్.
ಬ್ಯಾಂಗ್ಳೂರಲ್ಲೇ ಇರೋದು. I'm housewife.
Qualification
I'm graduate, M B A.
ఎందుకు ఇక్కడ వచ్చినారు అసలు? ఈ టూర్కి వచ్చినారా లేకపోతే విహార అంటే మీరు ఇక్కడే ఉంటారా? మీ నెగిటివ్ ప్లేస్ ఏంటిది?
నేను మేము బ్యాంగ్ I'm from Bengaluru only. నేను నాది బెంగళూరే. ఈరోజు సండే కదా, సండే ఈ పార్క్లో ఎస్పెషల్లీ కబ్బన్ పార్క్లో మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి వన్ థర్టీ దాకా డాగ్స్ అలో ఉంటుంది. సో అందుకే డాగ్స్ కొంచెం
అంటే కొన్ని మిక్స్ చేసి చెప్పండి, తెలుగు కన్నడ పూరా మిక్స్ కర్క బోలో, యూజ్ కర్నా పూరా జనకు.
ఠీక్.
ఠీకే బాయ్, రైట్.
డన్.
ఎందుకంటే వదిన అక్కలు కూడా ఇప్పుడు నా మంచి హ్యాపీగా ఉంటారు, వద్దంటారు ఇప్పుడు వింటారు, ఏం కాదు.
సండేస్ మనకి ఫ్రీ ఉంటుంది, బై డిఫాల్ట్ హాలిడేస్ ఉంటాయి. So we have to spend some time with our pets also. They are not only just dogs for us, it's are kid for us. So that's the reason we took them Sunday for here, just to spend a happy time with other pets as well and let them get socialized like us, how we will go weekends just to have fun, like the way we can fun for them.
Yes, excellent అమ్మా. అంటే పిల్లలు ఏమైనా ఉన్నారమ్మా ఇంట్లో మీకు? రైట్ అమ్మా, నాకు లేరు.
ఇదే పిల్లలు.
నాకు లేరులే. మీరు ఇప్పుడు అంటే మీరు ఏం చేస్తారు, me company salary, ఇప్పుడు ఎందుకు వచ్చారు?
ಯೂಶಲಿ ಏನಂತಂದ್ರೆ everyone will be so busy complete week.
ఉమ్.
చెప్పనా?
ఆ, చెప్పేసి రైట్ స్టార్ట్.
ఆయనదే కంపెనీ ఉంది, కంపెనీ శాలరీ ఎందుకు?
నాకు తెలియదు కదా, నాకు తెలియదు కదా.
అందరూ కంప్లీట్ వీక్ లో ఆ, పని చేసేదానికి అందరూ బిజీ లైఫ్ లో మెకానికల్ గా ఉంటారు. సో इसीलिए हम लोग ये ಭಾನುವಾರ जो छुट्टी है, we have made ourself free because ನಮ್ಮ ಏನೊಂದು ನಾಯಿ ಅಂತ ಹೇಳ್ತೀವಿ, ಅದು ನಮ್ಮ ಮನೆ ಮಗು.
ఏయ్
ಸೊ ಹಂಗಾಗಿ ಭಾನುವಾರದ ಹೊತ್ತು ಇಲ್ಲಿ ಫ್ರೀಯಾಗಿ ನಾಯಿಗಳನ್ನ ಅಲೋ ಮಾಡ್ತಾರೆ.
ఇప్పుడు వదినమ్మా,
ಸೊ ಹಂಗಾಗಿ ಅವ್ರನ್ನ ಅವರು ಚೆನ್ನಾಗಿ ಎಂಜಾಯ್ ಮಾಡಲಿ ಅಂತ ವೀಕಲ್ಲಿ ಅಟ್ಲೀಸ್ಟ್ ಒಂದಿನ ಅವ್ರಿಗೆ ಕೊಡಬೇಕು ಅಂತ we have taken our pets today for Cubbon Park.
ఇప్పుడు వదినమ్మ డిజిగ్నేషన్ ఏం చేస్తారు, ఇప్పుడు ఎందుకు వచ్చారో వదినమ్మ చెప్తుంది.
చెప్పింది కదా డెసిగ్నేషన్,
వద్దునమ్మా, వద్దులే,
చెప్పేసిందా?
working
right.
పర్వాలేదు.
ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తారంటే Mahesh Education for you ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి ఒకరు, నేనే ఒకరు సబ్స్క్రైబ్ చేయండి, ఒకరు లైక్ చేయండి, ఒకరు కామెంట్ చేయండి.
house house wife. Subscribe చేయండి,
మనం కూడా చేద్దామని మీ లాంగ్వేజ్ చెప్పండి అందరూ ఒకటేసారి. ఫస్ట్ వదినమ్మ,
Mahesh YouTube channel like ಮಾಡಿ.
Mahesh Education for you,
Mahesh Education for you channel like ಮಾಡಿ,
సబ్స్క్రైబ్ ಮಾಡಿ.
ಕಮೆಂಟ್ಸ್ ಮಾಡಿ.
ಲೈಕ್ ಮಾಡಿ.
share ಮಾಡಿ.
all of you, thank you.